నువ్వు మద్యపాన ప్రియుల పొట్ట కొట్టావు జగన్, నువ్వు మద్యపాన ప్రియుల పొట్ట కొట్టావు జగన్. జనసేన అధ్యక్షుడు ఇంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏటికి పోతే ఆటికి చేసినటువంటి దారుణమైన విమర్శ ఇది. పోనీ జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో మద్యం విషయంలో ఏం జరిగింది? ఒక్క బెల్ట్ షాపు లేదు, లిక్కర్ షాపుల సంఖ్య తగ్గింది, ప్రభుత్వ ఆధీనంలోనే నడిచాయి. ఒక్క డిస్టిలరీకి ఆయన ఐదేళ్లలో అనుమతి ఇవ్వలేదు, ఒక్క కొత్త బ్రాండ్ ఆయన తీసుకురాలే. మద్యపాన నిషేధం దిశగా వెళ్ళాలి అంటే మద్యం తాగేదానికి జనాలను దూరంగా ఉంచాలి, ఆ మద్యబాబు మందుబాబులని చెప్పి ఏదో ఒక కన్స్ట్రక్టివ్ ఫ్రేమ్వర్క్ ప్రకారం ఆయన ముందుకెళ్ళారు, చేసింది అంతే. కానీ మద్యపాన ప్రియుల పొట్ట కొట్టావు జగన్ అని చెప్పి అన్నారు. జగన్ హయాంలో ఒక్క కల్తీ మద్యం కేసు కూడా నమోదు కాలేదని చెప్పి కేంద్ర హోంశాఖ నివేదిక. కల్తీ మద్యం మరణం ఒక్కటి కూడా జరగలేదు అన్నది కేంద్ర హోంశాఖ నివేదిక. నిజాలు ఇట్లున్నాయి, వీళ్ళ తప్పుడు మాటలు అట్లుండే. సీన్ కట్ చేస్తే కర్మ రిటర్న్ చూసారా? కర్మ రిటర్న్స్. ఊరు వాడ బెల్ట్ షాపులు, లిక్కర్ షాపుల దగ్గర పర్మిట్ రూములు ఇక్కడ తాగినాయా? అక్రమ మద్యం, కల్తీ మద్యం కోసం కంపెనీలు పెడుతున్నారు పాలకపక్షం వాళ్ళు. కల్తీ మద్యం కోసం కంపెనీలు పెడుతూ ఉన్నారు. కుప్పలు కుప్పలు డబ్బు దొరుకుతూ ఉన్నాయి, వందల కోట్ల రూపాయలు కొల్లగొడుతూ ఉన్నారు, జనాల ఆరోగ్యాన్ని గుల్ల చేస్తూ ఉన్నారు. మళ్ళీ ఆరోగ్యం పాడైపోతూ ఉంటే, ఆరోగ్యం నాశనం అయిపోతూ ఉంటే వీళ్ళు మళ్ళీ దాన్ని కంట్రోల్ చేయడం మీద దృష్టి కాకుండా రాజకీయంగా జరిగే నష్టాన్ని ఎట్లా నివారించుకోవాలో చూసుకుంటూ ఉన్నారు. ఇంత జరుగుతూ ఉంటే మద్యప్రాణ ప్రియుల మద్యపాన ప్రియుల పట్ట కొట్టావు జగన్ అన్న ఆయన నోరు తెరిచి మాట్లాడలేని పరిస్థితి. ప్రభుత్వంలో ఉన్నారు, ఆయన భాగం కూడా ఉందిగా, ఆయన భాగం ఉందిగా, ప్రభుత్వంలోనే ఉన్నారుగా. ఈ కల్తీ మద్యం అది తాగి నాశనం అయిపోతున్న జీవితాలు, ఆ నాశనంలో ఆ వినాశనంలో ఈయన పాత్ర లేకుండా ఎందుకు పోతుంది? ఉప ముఖ్యమంత్రి ఉన్నారు, ప్రభుత్వంలో భాగస్వామి ఉన్నారు. కర్మ రిటర్న్ చూసారా ఎంత వేగంగా కొట్టిందో? ఏమీ లేని దగ్గర మద్యపాన ప్రియుల పొట్ట కొట్టావన్నాడు. తీరా చూస్తే పొట్ట కాదు, పొట్ట ఒకటి కాదు, పొట్ట కొడుతున్నారు కల్తీ మద్యంతో, కిడ్నీలు కొడుతున్నారు, కళ్ళు కొడుతున్నారు, గుండెలు కొడుతున్నారు, లివర్ కొడుతున్నారు, అన్నిటి కొట్టి పడదొబ్బుతున్నారు, అన్నిటిని కొట్టి పడదొబ్బుతున్నారు. కల్తీ మద్యం కంపెనీలు పెడుతూ ఉన్నారు.
కర్మ ఎట్లా రిటర్న్ చూసారా? ఏది నోరు తెరవమనండి. ఇప్పుడు నోరు తెరిచి మాట్లాడాలి. ఏంది మాట్లాడేది? బాధ్యత వహించాలి అన్న, బాధ్యత వహించాలి. ప్రతిదీ కర్మ రిటర్న్సే. సుగాలి ప్రీతి, సుగాలి ప్రీతి అని ప్రీతిబాయ్ అనే అమ్మాయి విషయాన్ని ఎంత రాజకీయంగా వాడుకున్నాడు. సీన్ కట్ చేస్తే ఏది ఆ అమ్మాయి గురించి కనీసం మాట్లాడమని చెప్పండి. ఇప్పుడు మాట్లాడమని చెప్పండి. ఇట్లా మాట్లాడుకుంటూ పోతే ఎన్ని కర్మ రిటర్న్స్. ఇప్పటికి మనం లిక్కర్ వరకు పరిమితమైన ఈయన కర్మ ఎట్లా రిటర్న్స్ అయింది ఇంతకుముందు చాలాసార్లు మాట్లాడుకున్నాం. ఎట్లా కర్మ రిటర్న్స్ అయిందో, ఎంత దారుణంగా నేనే నోరు తెరిచి మాట్లాడా చూద్దాం. మాట్లాడమనండి పెద్ద మనిషిని. ఈయనే భాగస్వామి, బాధ్యత వహించాలి, నైతిక బాధ్యత వహించాలి, క్షమాపణలు చెప్పాలి జనానికి ప్రభుత్వం వైపు నుండి. ఏమీ లేని దగ్గర ఇన్ని చేశారు, మిమ్మల్ని ఎట్లా కల్తీ మద్యం వాళ్ళు పొట్టలు పోసుకొని వాళ్ళ జీవితాలు నాశనం అయిపోతున్నాయేమో. మీ రాజకీయ జీవితాలు కానీ నాశనానికి దగ్గరనే చేస్తాయి ఇటువంటివన్నీ కూడా. అకౌంటబిలిటీ ఫీల్ అవ్వండి, క్షమాపణలు చెప్పండి జనానికి. ఆ పని చేయగలుగుతారా? రాజకీయ భరత చల్లుకుంటూ కూర్చుంటే చూసే జనాలు ఏం పిచ్చోళ్ళు కాదు కదా. మరీ అంత దారుణమైన పిచ్చోళ్ళు అయితే కాదులేండి, మరీ అంత దారుణమైన పిచ్చోళ్ళు అయితే కాదులేండి. ఎన్ని ఎన్ని అన్నారు, కర్మ ఎంత దారుణంగా రిటర్న్స్ అయింది. ఏడ చూసినా కల్తీ మద్యం, బెల్ట్ షాపులకు సరఫరా, లిక్కర్ షాపులకు సరఫరా, డాబాలకు షా సరఫరా, కల్తీ మద్యం కంపెనీలు పెట్టి పాలకపక్షం వాళ్ళు క్లయింట్లను పెట్టుకున్న టైఅప్పులు అంట. ఓరే నీ పాసుగుల, ఏం దారుణమయ్యా నిజంగా. ఏ మాటకు మాట కానీ బాబోయ్ బాబోయ్.